విజయనగరం జిల్లాలో ఎస్కోట మండలం పుణ్యగిరి శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్రెడ్డి గురువారం పరిశీలించారు. ఫిబ్రవరి 15న జరగనున్న మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఆయన అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన క్యూలైన్లు ఏర్పాటు చేయాలని, తొక్కిసలాట జరగకుండా పోలీసు శాఖ అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. కొండపైకి వచ్చే భక్తుల కోసం మంచినీరు, నీడ, పారిశుద్ధ్య ఏర్పాట్లలో ఎక్కడా రాజీ పడకూడదని స్పష్టం చేశారు. ప్రమాదాలు జరగకుండా పటిష్టమైన బారికేడ్లు ఏర్పాటు చేయాలని సూచించారు. వాహనాల రాకపోకలకు ఆటంకం కలగకుండా ప్రత్యేక పార్కింగ్ ప్రదేశాలను కేటాయించాలని చెప్పారు. సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ దర్శనాలు సాఫీగా జరిగేలా చూడాలని దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శివరాత్రి సందర్భంగా జిల్లాలోని రామతీర్థం, పుణ్యగిరి వంటి ప్రధాన క్షేత్రాలకు భక్తులు భారీగా తరలివచ్చే అవకాశం ఉందన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ పర్యటనలో ఆర్డీఓ డి కీర్తి, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శిరీష, స్థానిక తహసీల్దార్ శ్రీనివాసరావు, ఆలయ ఈవో నాగేంద్ర, ఉత్సవ ప్రత్యేక అధికారి రమణి, ఎంపీడీఓ శ్రీనివాసరావు, సిబ్బంది పాల్గొన్నారు.
మ్యాక్సిమం పెట్టేయండి. మీకు నేబరింగ్ మండల్స్ నుంచి కూడా తెచ్చుకోండి. అలాగే మీకు కావాలంటే నాకు రాయండి, నేను డిపిఓ గారికి చెప్తాను. సరే, దీనికి ఒక్కటిగా
Okay sir, okay sir.
ఎందుకంటే ఈజీగా అకామిడేట్ చేస్తాం. రెండోది విలేజెస్ రాలేదు, మనకి ఎన్ని వీళ్ళే వస్తారు, ఎక్కువ ఉండాలి.
హోల్డ్ పంపించేవారు సార్. ఆ బ్రిడ్జి దగ్గర
అక్కడ ఆ బ్రిడ్జ్ దగ్గర హోల్డ్ చేస్తారు.
ఇప్పుడు అలా కాకుండా మూడు హోల్డింగ్ పాయింట్ పెడుతున్నాం. గార్గంగం దగ్గర ఒకసారి, ఆ బ్రిడ్జి దగ్గర ఒకసారి, స్టెప్స్ ఎక్కువ ఉన్నాయి కదా అక్కడ ఒకసారి, ముగ్గురు దగ్గర మూడు ఎస్ఐ పెట్టి ఇక్కడ మ్యాన్ వస్తారు సార్.
స్టెప్స్ అంతమంది మనకు వస్తారా?
లాస్ట్ 6 వచ్చారు. ఇప్పుడు 30,000, 3
1000 వస్తారంటే హోల్డ్ ఏరియా పెట్టుకోవచ్చు. అడ్వాంటేజ్ ఏంటంటే వే ఎక్కువ ఉంది కాబట్టి అది ఒక అడ్వాంటేజ్ మనకి. లైక్ అక్కడ ఉన్నట్టు రామతీర్థంలో ఉన్నట్టు నేరో ఏరియాలో మనకు 78,000 మందిని హోల్డ్ చేయాలంటే కష్టం.
అక్కడ హోల్డింగ్ దగ్గర కూడా సార్ మనం హోల్డ్ చేసాం సార్. ఎక్కడ ఛాన్స్ లేని దగ్గర మనం హోల్డ్ చేస్తాం సార్. బ్రిడ్జి దగ్గర కాకుండా బ్రిడ్జి మీద వస్తారు.
ఇలా ఇలా
ఇలా వెళ్తారా?
ఇలా బ్యాక్ సైడ్
ఇలా వెళ్తారు.
ఆ టర్నింగ్.
వెహికల్ వస్తే మీరు తీసుకొస్తారు.
అవును సార్. వీవీఐపీ వస్తే ఈ మధ్య మధ్యలో వస్తారు సార్.
ఏమన్నా మనకు తప్పులు ఉన్నాయో చూసుకోవడం కోసం రావడం జరిగింది. సో మేజర్గా పోలీస్ వారు మనకి హోల్డింగ్ ఏరియాస్ పెట్టుకోవడం జరిగింది ఇక్కడ. అంటే రష్ ఎక్కువ అయినప్పుడు ఒక్కొక్క దగ్గర ఆపుతూ వెళ్తారన్నమాట, స్టాగరింగ్గా లోపలికి పంపించారు. సో ఆ విధంగా ఇక్కడ చేసుకుంటున్నాము. అలాగే రామతీర్థంలో కూడా క్యూ లైన్స్ ఎక్స్టెండ్ చేసుకోవడం కానీ, ఎక్కడ కూడా క్యూ లైన్స్ క్రాస్ కాకుండా చూసుకోవడం కానీ ఆ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. సో అడ్మినిస్ట్రేషన్ అంతా మేమైతే సిద్ధంగా ఉన్నాము ఎల్లుండి ఫెస్టివల్. Thank you.